Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 15వ తేదీ సోమవారం దినం, జూలై నెల 24వ వత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినాన్ని కూడా ఆ ప్రభు మనము ఈ లోకంలో జీవించడానికి అనుమతి మంజూరు చేశారు. ఈ దినం కూడా ఆయన కృప చొప్పున మన ఆయుష్ను పొడిగిస్తూ ఈ లోకంలో మనము ఆ ప్రభువు జీవించడానికి కృపిచ్చారు. అందును బట్టి దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దిన ధ్యానాంశము, నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. అనగా నేను ప్రార్థన చేసిన దినమున, నేను నిన్ను వేడుకున్న దినమున, నేను నీకు విజ్ఞాపన చేసిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో దావీదయ్య 138వ సంకీర్తన 3వ చరణంలో మనం ఈ మాట చదువుతూ ఉన్నాం. ఇది దావీదయ్య కీర్తన. దావీదు ఏ సంకీర్తన పాడినా, ఏ ప్రార్థన చేసినా, ఏ ధ్యానం చేసినా తన జీవిత అనుభవాలలో నుండి ఆయన ఎప్పుడూ మాట్లాడతాడని అనేక సందర్భాలలో నేను మీకు చెప్పి ఉంటాను. దావీదు జీవితము ఓ అనుభవాల శిఖరం. భక్తి, దైవభక్తి విషయంలో ఓ అనుభవాల శిఖరం. ఈ అనుభవాల శిఖరం నుండి అనేక ఆ శిఖరం ఎక్కాలంటే ఒక నిచ్చెన ఉంది. అది దావీదు జీవిత సోపానం. ఆ నిచ్చెనలో అనేక మెట్లున్నాయి. ఒక్కొక్క మెట్టు దగ్గర ఒక్కొక్క అనుభవాన్ని అనుభవిస్తూ ఆయన ఆ నిచ్చెన ఎక్కుతూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి అనేక మారులు ఆయన అనుభవపూర్వకంగా ఏదైతే అనుభవం దేవుని దగ్గర తన విశ్వాస జీవితంలో, తన విశ్వాస ప్రయాణంలో, తన జీవన ప్రయాణంలో దేవుని దగ్గర పొంది ఉన్నాడో దానిని సంకీర్తన రూపంలో దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. నేను నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను, దేవతల ఎదుట నిన్ను కీర్తించేదను. హల్లెలూయా. ఎంత గొప్ప ఆ మాట ఇక్కడ పలుకుతున్నాడు. దేవతల ఎదుట. ఈ లోకంలో దేవతలు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు, వాళ్ళు నాకు కాదు దేవతలు, నాకు ఒకే ఒక్క జీవము కలిగిన దేవుడు నీవు మాత్రమే, నీవు మాత్రమే నాకు జీవము కలిగిన దేవుడు. అందుకే నీ పరిశుద్ధాలయము తట్టు నేను నమస్కారము చేయుచున్నాను. నీ ఆలయమే పరిశుద్ధమైనది, నీవు నివసించే స్థలమే పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధ ఆలయం తట్టు నేను ఎప్పుడూ నమస్కారం చేస్తాను. ఈ లోకంలో దేవతలు అనేవాళ్ళు అనేక మంది మానవులు వెలిసి ఉన్నారు. అసలు మానవులే దేవతలుగా మారిపోయి ఉన్నారు. అసలు మానవుడినే దేవుడిగా చేస్తూ ఉన్నారు. అయ్యా నువ్వు నిజంగా దేవుడు అయ్యా, ఆహా నువ్వు నిజంగా దేవుడు అయ్యా, ఏదన్నా ఒక చిన్న సహాయం చేస్తే నువ్వు నిజంగా దేవుడు అయ్యా. కాబట్టి ఇదిగో నా పూర్ణ హృదయముతో దేవా నీకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటాడు. కాబట్టి ప్రియులారా, నీ నామమంతటి కంటే నీవిచ్చిన వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. అంటే ఇక్కడ నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యము, వాక్యము అనగా నీవిచ్చిన వాగ్దానం, నీవిచ్చిన వాగ్దానము నీ నామం అంతటి కంటే, నీ నామం ఎంతో గొప్పది, నీ నామం ఉన్నతమైన నామం, నీ నామం అత్యున్నతమైన నామం, నీ నామం మహోన్నతమైన నామం, నీ నామం రక్షణ నామం, నీ నామం అన్ని నామముల కన్నా ఘనమైన నామం. కానీ కానీ నీ నామం అంతటి కంటే నీ వాక్యమును నీవు గొప్ప చేసి ఉన్నావు. అంటే నువ్విచ్చిన వాగ్దానాన్ని నువ్వు మొదట గొప్ప చేస్తున్నావు ప్రభువా అని ఆ దేవదేవుని ఆయన స్తుతిస్తూ ఉన్నాడు. నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను. ఎందువల్ల నీ నామాన్ని ఎందుకు నేను నా పూర్ణ హృదయంతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అనగా, ఎందువల్ల? నీ కృపను బట్టి నీ సత్యమును బట్టి నీ వాక్యము నీవు గొప్ప చేయిస్తున్నావు. కాబట్టి అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. దేవుని కృప, దేవుని సత్యము. ఆయన కృపామయుడు, ఆయన సత్యవంతుడైన దేవుడు. ఇక్కడ కృపా సత్యములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకొనుచున్నవి అంట. కృప అనగా ఆయన ఉచితమైన దయ. సత్యము అనగా ఆయన సత్య సంబంధిత కట్టడలు. ఆయన సత్యవంతుడైన దేవుడు. ఆయన కట్టడలు, ఆయన నియమములు, ఆయన వాగ్దానములు కాదు కాసారి, ఆయన ఆజ్ఞలు. ఆయన సత్యవంతుడైన దేవుడు. ఆయన దగ్గర కృప ఉంది, సత్యం ఉంది. అంటే ఆయన దయ చూపిస్తాడు, ఆయన సత్యవంతుడై ఉంటాడు. ఏమండి, ఆయన దయామయుడు, కృపామయుడు, ఆల్సో సత్యవంతుడు. కాబట్టి ప్రియులరా, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటాడు. దావీదయ్య దేవుని దయను పొందాడు, దేవుని కృపను పొందాడు. అలాగని ఆయన సత్యాన్ని ఆయన అనుసరిస్తూ ఉన్నాడు, ఆయన కట్టడలను ఆయన అనుసరిస్తూ ఉన్నాడు, ఆయన ఆజ్ఞలను ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఆజ్ఞల పట్ల ఆయన భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నాడు. మనం కూడా మన దేవుడు దయామయుళ్ళే, మన దేవుడు కృపామయుళ్ళే, మన దేవుడికి భలే ప్రేమలే అనుకుని నువ్వెప్పుడు తప్పులు చేస్తూ ఉంటే, నువ్వు ఆయన ఆజ్ఞలను పాటించకపోతే, నువ్వు ఆయనకి లోబడకపోతే హఠాత్తుగా మరణమైపోతావు, హఠాత్తుగా మరణమైపోతావు. దేవుడు కృప ఉన్నతమైనది నేను కాదన్నాలే, దేవుడు కృపామయుడు నేను కాదన్నాలే. అంత మాత్రం చేత నువ్వు ఆయనకు లోబడకపోతే, నువ్వు ఆయన కట్టడలను అనుసరించకపోతే, నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి ఉండకపోతే ఆయన కృప నీ నుండి తీసివేస్తాడు. ఆయన కృప పొందడానికి కూడా అర్హతలు ఉండాలి ప్రియులారా. అందుకే ఆయన కృపా సత్య సంపూర్ణుడు. దేవా, నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకనగా నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి అంటాడు. ప్రియులారా, ప్రార్థన చేసి విసిగిపోయినావా? నీ ప్రార్థనకు జవాబు లేదా?
అయ్యో, ఎన్ని దినాల నుంచి ప్రార్థన చేస్తున్నా ఫలితం లేదు. ప్రార్థన చేస్తున్నావు సరే, ప్రార్థన చేస్తున్నావు సరే, ఆయన నియమ నిబంధనలు అనుసరిస్తున్నావా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నావా? ఆయన కృపలో నువ్వు బలపడుతూ ఉన్నావా? ఆయన వాత్సల్యతను నువ్వు రుచి చూస్తూ ఉన్నావా? ప్రార్థన చేస్తున్నావు సరే, ఫలితాన్ని పొందలేకపోతున్నావా? తగిన సమయమందు ఆయన నీకు ఫలితం అనుగ్రహిస్తాడు. ఆయన నీకు తగిన సమయమందు ఆయన నీకు జవాబిస్తాడు. నిరుత్సాహపడవద్దు, భయపడవద్దు. ఆయన నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చావు ప్రభు అని దావీదయ్య అంటాడు. దావీదయ్య జీవితంలో ఎన్నో అనుభవాల గుండా దావీదు నడిచాడు ప్రియులారా. మన ముందు ఉన్నాడు ప్రియులారా. అనుభవపూర్వకాలు అనుభవించిన వారు మన ముందు ఉన్నారు. కాబట్టి భయపడక, ప్రభువా నీ చిత్తానుకూలంగా నా జీవితాన్ని చేయమని ఆయన వైపు చూస్తూ మనము ప్రార్థించుదుము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించును గాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించి దీవించండి. వారు మొరపెట్టిన దినమున వారికి మీరు ఉత్తరం ఇవ్వండి దేవా. వారి ప్రార్థనను మీరు అంగీకరించండి దేవా. వారి విన్నపములకు మీరు నాయన జవాబు ఇవ్వండి నాన్న. ప్రతి ఒక్కొక్క బిడ్డను వారి అవసరతలను మీరు తీర్చండి. అనారోగ్యంగా ఉంటున్న బిడ్డలకు ఆరోగ్యము దయచేయండి ప్రభువా. అయ్యా, ఏ బిడ్డలు వేదంతో, శోధంతో, కష్టాల్లో, కడగండ్లలో ఉన్నారు, వారందరి యొక్క భారములను మీరు దించివేయండి ప్రభు. మీ కృపా సత్యములతో వారిని దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. ఇదెల్లమెల్లా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.